Hi friends, నేను మీ Sripal Reddy. Welcome to A S R Wellness World. Friends, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం పెద్ద వండరేమీ కాదు. సంపూర్ణ ఆరోగ్యానికి మీకు సొల్యూషన్ కావాలా? మా సమాధానం ఒక్కటే, యాంటీ ఆక్సిడెంట్స్ని ఉపయోగించుకొని మన గుండెను రక్షించుకోవడం. దీనికోసం మీకు ఐపల్స్ని పరిచయం చేస్తున్నాం. ipulse పండ్ల మిశ్రమం. ఇది జ్యూస్ ఫామ్లో ఉంటుంది. ipulse పదిహేను రకాల పళ్లతో తయారు చేయబడింది. ఇది కార్డియో ప్రొటెక్టివ్ బెనిఫిట్స్ని కలిగి ఉంది. ఐపల్స్లో అతి ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్, మన గుండెను రక్షించే ప్రధానమైన ఇంగ్రీడియంట్ అసైబెర్రీ. ఇది ప్రపంచంలో నెంబర్ వన్ సూపర్ ఫ్రూట్. ఇది సౌత్ అమెరికాలో ఉన్న అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో మాత్రమే దొరుకుతుంది. అసైబెర్రీస్ ఇమ్యూన్ సపోర్టర్గా పనిచేస్తాయి. ఇవి మనలో సహజంగా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. ఏఎస్ టెన్ స్పేస్ డ్రింక్ని అసైబెర్రీ మెయిన్ ఇంగ్రీడియంట్గా నాసా తన ఆస్ట్రోనాట్స్ కోసం తయారు చేసింది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన శరీరానికి ఎక్స్ట్రా యాంటీ ఆక్సిడెంట్ సపోర్ట్ అవసరం. మన ipulse అత్యధిక యాంటీ ఆక్సిడెంట్స్ని కలిగి ఉంది. యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలోని సెల్స్ని ఫ్రీ రాడికల్ అటాక్ నుండి కాపాడతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. ఫ్రీ రాడికల్స్ అనేవి మన శరీరంలో జరిగే మెటబాలిక్ ప్రాసెస్లో ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అయిన పొల్యూషన్, రేడియేషన్, స్మోకింగ్ మరియు స్ట్రెస్ వలన ఏర్పడతాయి. ఈ ఫ్రీ రాడికల్స్ మన శరీరంలోని సెల్స్ని, మన డిఎన్ఏని డ్యామేజ్ చేస్తూ మ్యూటేషన్స్ మరియు ఇంబ్యాలెన్స్కి కారణం అవుతాయి. దీని వలన మన శరీరం ఆక్సిడేటివ్ స్ట్రెస్కి గురి అవుతుంది. ఆక్సిడేటివ్ స్ట్రెస్ వలన ఏజింగ్ మరియు డీజెనరేటివ్ చేంజెస్ మన శరీరంలో వస్తాయి. మన శరీరంలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏర్పడకుండా ipulse కాపాడుతుంది. ప్రతిరోజు సిక్స్టీ ఎంఎల్ ipulse మూడున్నర కేజీల పురుగు మందులు కొట్టబడని తాజా పళ్లకు సమానం. ipulse అసాయిబెర్రీతో పాటుగా పద్నాలుగు రకాల పళ్ల మిశ్రమం blackberry, blueberry, strawberry, pineapple, orange, mulberry, pear, pomegranate, apple, kiwi fruit, white grape, cherry, banana మరియు కాంకర్డ్ గ్రేప్స్. ipulse వలన మనకు ఇరవై ఆరు రకాల ఉపయోగాలున్నాయి. శరీరంలో రక్త ప్రసరణ సరిగా జరిగేలా చేస్తుంది. శరీరంలో అంతర్గత వాపులను తగ్గిస్తుంది. ipulse హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేయబడింది. ఐపల్స్ని ఒక సంవత్సరం నిండిన చిన్న పిల్లల నుండి ముసలి వారి వరకు అందరూ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాడుకోవచ్చును. ప్రతిరోజు సిక్స్టీ ఎంఎల్ ఐపల్స్ని తీసుకోవాలి. ఉదయం పూట టిఫిన్ చేయడానికి ముప్పై నిమిషాల ముందు థర్టీ ఎంఎల్ మరియు రాత్రి భోజనానికి ముప్పై నిమిషాల ముందు థర్టీ ఎంఎల్. మీరు రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుకుంటూనే ఐపల్స్ని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాడుకోవచ్చును. ఐపల్స్ని కనీసం నాలుగు నెలలు వాడుకోవాలి. జీవితకాలం వాడుకున్న ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్రతిరోజు సిక్స్టీ ఎంఎల్ ipulse తీసుకోండి. హ్యాపీ అండ్ హెల్దీ లైఫ్ని లీడ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన అందరికీ షేర్ చేయండి. మన ఏఎస్ఆర్ వెల్నెస్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సర్వే జన సుఖినో భవంతు.
Thanks for watching this video. Have a nice day.